హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను గల్ఫ్లో చాలా ఇబ్బంది పడుతూ వీడియోలు అయితే చేస్తున్నానండి. ప్లీజ్ అండి, చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ గల్ఫ్లో అయితే నేను ఈరోజు మునగాకు తాలింపు చేసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. చాలా రోజుల తర్వాత మునగాకు తాలింపు చేసుకుని కడుపు నిండా అయితే అన్నం తిన్నానండి. అంటే రోజు తినరా అని అనుకోవద్దండి. రోజు మనకు మన ఇంట్లో లాగా కూరలు అయితే ఉండవండి. ఏదో ఒకటి ఊరగాయ, పెరుగు ఇలా వేసుకొని తినేస్తూ ఉంటామండి. ఈరోజు మునగాకు తాలింపు చేసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా అనిపించింది. మన ఇండియా కూరలు తిని చాలా రోజులు అవుతుంది కదండి. అందుకే ఈరోజు మునగాకు తాలింపుతో అయితే చాలా చాలా బాగుందండి. నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much. ఇక్కడ నేనైతే మునగాకుని ఒక కట్ట మునగాకండి, చిన్నది మునగాకు తీసుకొని నేను శుభ్రంగా పుల్లలు లేకుండా ఒలుసుకున్నానండి. ఈ విధంగా ఒలుసుకున్న తర్వాత నేను రెండు మూడు సార్లు అయితే నీట్గా వాష్ చేసుకుంటున్నానండి. దుమ్ము దుమ్ము ఉంటుంది, దుమ్ము మట్టి అలా ఉంటుంది కదండి. అందుకే రెండు మూడు సార్లు నీట్గా కడుక్కున్నానండి మునగాకును. ఈ విధంగా కడుక్కున్న తర్వాత ఒక పెనుములో అయితే వేసి సాల్ట్ వేసి ఆకు ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసుకున్నానండి, ఒక గ్లాసు. మళ్ళీ వాటర్ ఏం వంపేయనండి, అది ఉడకడానికి సరిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శనక్కాయ పప్పులు దాని రేట్ పైన ఉంది చూడండి, ప్యాకెట్ పైన. ఈ శనక్కాయ పప్పులు అయితే నేను బకాలాకి వెళ్ళి తీసుకొచ్చుకున్నానండి. బకాలా అంటే మన ఇండియాలో చిన్న చిల్లర కొట్టు అంగడి అంటాం కదండి, అదే గల్ఫ్లో బకాలా అంటారండి. మునగాకు ఉడికేలోపు నేను ఇక్కడ శనక్కాయ పప్పులను అయితే వేయించుకుంటున్నానండి. ఎండుమిర్చి అయితే లేదండి, ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న కారం పొడి వేసి నేను శనక్కాయ పొడి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. గల్ఫ్లో ఉండే వాళ్ళకు ఎంత ఇబ్బంది పడతారో, ఎంత కష్టాలు ఉంటాయో ఇక్కడ ఉండే వాళ్ళకు మాత్రమే తెలుస్తుందండి. ఇండియాలో ఉండే వాళ్ళకు అస్సలు తెలీదు. వాళ్ళకేం అక్కడ చాలా బాగుంటారు అనుకుంటారు.
ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ శనక్కాయ పప్పులను అయితే బాగా పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి. మనకు మునగాకు కూడా ఉడుకుతుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ లేవు. ఇలా వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకుంటే మనకు మునగాకైతే ఉడికిపోయినట్టేనండి. మునగాకు ఉడుకుతుండగా నేను శనక్కాయ పప్పులు అయితే పొడి ప్రిపేర్ చేసుకుంటున్నాను. మిక్సీలో కారము, ఉప్పు, శనక్కాయ పప్పులు వేసుకొని నేను మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. తెల్లగడ్డలు కూడా ఒలిసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం గ్రైండ్ చేసిన తర్వాత తెల్లగడ్డలను కూడా వేసి మరొకసారి గ్రైండ్ చేసుకున్నాను. గుమగుమలాడే శనక్కాయ పొడి అయితే రెడీ అయిందండి. వాసన అయితే చాలా మంచి వాసన వస్తుంది. ఈ పొడిని అన్నంలో వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. నాకు చాలా ఇష్టము. మునగాకైతే ఉడికిపోయిందండి. ఇక్కడ ఈ ఆయిల్ చూపిస్తున్నానండి. ఏం ఆయిల్ మీకు తెలిస్తే కామెంట్ చేయమని నేను ఆయిల్ బాటిల్ అయితే చూపిస్తున్నాను. ఒక ఆనియన్ కట్ చేసుకొని జీలకర్ర, ఆవాలు ఆయిల్లో వేసి ఫ్రై చేసుకున్నానండి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మునగాకును కూడా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. రెండు నిమిషాలు రెండు నిమిషాలు మునగాకు ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న శనక్కాయల పొడిని కూడా మునగాకులు వేసి అయితే నేను కలుపుకుంటున్నానండి. ఆకుకూరలు మన హెల్త్కు చాలా చాలా మంచిది కదండి. ఈ గల్ఫ్లో మనం మా ఇంట్లో మా మన ఇంటి దగ్గర మాదిరి తినడానికి అసలు కుదరదు, వీలు కాదండి. ఏం చేద్దాం, మన పరిస్థితులను బట్టి ఇలాగా ఉండాల్సి వస్తుంది. మనకు దొరికింది చేసుకొని తినడమేనండి. నేనైతే రైస్ పెట్టుకొని మునగాకు తాలింపు వేసుకొని తింటున్నానండి. చాలా చాలా బాగుందండి ఈరోజు నా కర్రీ. ఓకేనండి, నా ఛానల్ను నైంటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ప్లీజ్ అండి, నా ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడ వీడియోలు తీయడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ఇక్కడ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కదండి, వాళ్ళకి తెలియకుండా నేను వీడియోలు అయితే తీసి అప్లోడ్ చేసుకుంటాను నైట్ టైంలో. ప్లీజ్ అండి, అర్థం చేసుకుని నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. ఓకేనండి, నా వీడియోలు చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి thank you అండి. Thank you so much. ఓకేనండి, thank you so much for watching my video. Okay, bye. Until then, take care.